డబుల్ బెడ్రూమ్లో మేమందరము డబుల్ బెడ్రూమ్లలో ఉన్నాము. మరి ఒక ఫెసిలిటీస్ కూడా సరిగా లేదు. మరి మా పరిస్థితులు ఏంది, బాగా ఘోరంగా ఉన్నాయి. ఎవరు వస్తున్నారు, పోతున్నారు, కానీ ఎవరు పరిష్కరించట్లేదు. మరి ఇప్పుడు ఇవన్నీ డ్రైనేజీలు ఇవన్నీ నిండినాయి, బొర్లిపోతున్నాయి. అంత అదేంటి పురుగులు అన్నీ అవి ఇవి అందరికీ ఎలర్జీ వస్తున్నది. ఎవరు పట్టించుకుంటలేరు. మళ్ళీ వెనక ఉన్న పొలాలు ఇవన్నీ ప్యాక్ చేసేసిండ్రు, నీళ్ళు పోకుండా చేయకుండా. మరి మా పరిస్థితి ఏంది? ఎవరు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఎట్లా? దీని గురించి మాకు ఎవరైనా ముందుకు వచ్చి మాకు సాయం చేస్తారని అనుకుంటున్నాము. ఇవ్వరి వరకు కూడా చాలామంది కలిసినాము, మాట్లాడినాము, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి మా పరిస్థితి ఏంది? ఈ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు, కానీ మాకు ఏం ఫెసిలిటీస్ లేదు. మాకు వాటర్ లేదు, కరెంటు లేదు. తర్వాత ఈ డ్రైనేజ్ నిండిపోయింది, ఉండేదానికి ఘోరంగా ఉన్నది. మరి ఎవరు వచ్చి పట్టించుకుంటారు? ఎవరు ఇక్కడికి రావాలి? మాకేం తెలియట్లేదు. మరి మాకు మేము గుద్దుకుంటున్నాం, తన్నుకుంటున్నాం, మా బాధలు మేము పడుతున్నాం. మరి ఏ నాయకులు రావట్లేదు ఎందుకు ఇక్కడికి? అందరం మేమున్నామంటారు, ఎవరు వచ్చి పరిష్కరిస్తలేరు మా సమస్యలు? ఎవరికి ఏమని చెప్పాలి? అందరికీ జీపీలో కలిసినాము, అందరికీ కలిసినాము. ఎవరు మా సమస్య పరిష్కరించడానికి ఎవరు వస్తారు? రండి దాతలు, దయచేసి మీరందరూ మా ముందుండి మా సమస్యలను పరిష్కరిస్తారని పెద్దలందరికీ మనవి చేస్తున్నాను. ఎంఆర్ఓ సార్ గారికి నమస్కారం చేస్తున్నాము. మా డబుల్ బెడ్రూమ్ వాళ్ళందరం కలిసి మీకు మనవి చేస్తున్నాము. మాకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు, కానీ మాకేం సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుచున్నాము. కాకపోతే ఇవన్నీ డ్రైనేజీలు నిండి మొత్తం పురుగులు అవి ఇవి అన్నీ ఉన్నాయి. ఇంకా వాటర్ ఫెసిలిటీస్ లేదు, మొత్తం పురుగులు అయినాయి. పొలం అతను అక్కడ నీళ్ళు పోనిస్తలేడు, మొత్తం ప్యాక్ చేసిండు, నీళ్ళు పోకుండా మొత్తం దిట్టంగా కంకరతో గుద్దేసిండ్రు. ఇప్పుడు మొత్తం నిండింది, పొర్లిపోతున్నది, పురుగులు అవి ఇవి అన్నీ ఉన్నాయి. వాటర్ లేవు, ఏం లేవు, కరెంట్ సప్లై లేదు. ఇచ్చిండ్రు కానీ పట్టించుకోవట్లేదు ఎంఆర్ఓ సార్ గారు. మీరు దయచేసి మీరు ఒకసారి డబుల్ బెడ్రూమ్కి వచ్చి మీరు చూసి ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుచున్నాము.